Hi friends, welcome to our channel sujessi vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి నిమ్మరసంతో ఉసిరికాయ నిల్వ పచ్చడి చూసేద్దాం. ఇది ఎవరైనా ఈజీగా పెట్టేయచ్చు. ఈ కొలతలతో పెడితే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. ఈ ఉసిరికాయ నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. ఉసిరికాయలు 1 kg తీసుకుంటున్నాను. పచ్చడికి నాటు ఉసిరికాయలు అయితే చాలా బాగుంటుంది. నాటు ఉసిరికాయలు లేకుంటే హైబ్రిడ్ ఉసిరికాయలైనా తీసుకోండి. ఇలా ఫ్రెష్గా ఉన్న వాటితో పెట్టుకుంటే పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది. ముందుగా వీటిని వాటర్లో వేసి 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత వెంటనే ఏదైనా డ్రై క్లాత్తో తడి లేకుండా తుడుచుకోవాలి. కొద్దిసేపు ఫ్యాన్ గాలికి ఆరనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసి దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసి వేయించి కొద్దిగా చిటపటలాడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పచ్చళ్ళకు పెట్టేకి పప్పు నూనె బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాదాపు 250 ml దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా ఎక్కువైనా పర్లేదు. పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ యూస్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను పల్లి నూనె యూస్ చేస్తున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఇందులోకి క్లీన్ చేసుకొని పెట్టుకున్న ఉసిరికాయల్ని కొన్ని కొన్ని వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. దోరగా వేగడానికి 5 to 6 minutes time పడుతుంది. దోరగా వేగితే సరిపోతుంది. చాక్ కానీ స్పూన్ కానీ తీసుకొని చూడ్డానికి ఇలా లోపలికి దిగితే సరిపోతుంది. తర్వాత ఉసిరికాయల్ని తీసుకొని ఒక బౌల్లోకి వేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులోకే పోపు వేసుకున్నాం. 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 4-5 ఎండుమిర్చి, 10-15 వెల్లుల్లి రెబ్బలు, చిటికెడు పసుపు, ఇంగువ. మీకు ఇంగువ నచ్చకుంటే స్కిప్ చేయొచ్చు. పోపుని వేగనిచ్చి పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి.
ఇప్పుడు ఒక బౌల్లోకి చల్లారిన ఉసిరికాయలు వేసుకోవాలి. అలానే ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆవాలు, మెంతి పిండిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 100 గ్రాములు కారం పొడి వేసుకోండి. మీరు తినే కారంని బట్టి మీరు కావాలంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. అలానే 70 గ్రామ్స్ ఉప్పు కాస్త తక్కువ వేసుకున్న 2-3 రోజుల తర్వాత టేస్ట్ చూసి యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి 10 నుంచి 15 పొట్టు తీసిన వెల్లుల్లి వేసి వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక చల్లారిన పోపును వేసి ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఈ పోపుని పూర్తిగా చల్లారనివ్వాలి, లేదంటే పచ్చడి కలర్ చేంజ్ అవుతుంది. పోపు వేసి బాగా కలుపుకున్నాక ఇందులోకి 4 నిమ్మకాయల రసం వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసిన తర్వాత మూత పెట్టేసి 2-3 రోజులు తడి తగలని చోట పెట్టండి. పచ్చడి ఊరుతుంది. 3 రోజుల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి ఎంత చక్కగా ఊరిందో, ఆయిల్ సపరేట్ అయింది కదా. ఒకసారి ఈ పచ్చడిని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఒకసారి టేస్ట్ చేసి ఉప్పు, ఆయిల్ ఏది సరిపోకుంటే యాడ్ చేసుకోండి. ఆయిల్ని కాంచి చల్లారిచ్చి కలుపుకోండి. అంతే అండి, నిమ్మరసంతో ఉసిరి నిల్వ పచ్చడి రెడీ. ఇది సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. కొన్ని మంత్స్ అయ్యాక కలర్ చేంజ్ అవుతుంది. అలా కలర్ చేంజ్ కాకూడదు అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అంతా ఒకసారి మళ్ళీ బాగా కలుపుకున్నాక ఏదన్నా జాడీలో కానీ సీసాలో కానీ వేసి స్టోర్ చేసుకోండి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఈ కొలతలతో చేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.